అందరికీ నమస్తే, welcome to our channel. మీరంతా క్షేమంగా ఉన్నారు అని ఆశిస్తూ దేవీ నవరాత్రుల్లో ఒక సిరీస్ వైజ్గా వీడియోస్లో భాగంగా ఫస్ట్ అయితే ఉపవాసం అనేటువంటి అంశంతో ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. చాలామందికి ఉపయోగపడేటువంటి వీడియోస్ అయితే ముందు ముందు కూడా వస్తున్నాయి. ఒక్క లైక్ ఇచ్చి తప్పకుండా ఎంకరేజ్ చేయండి. అమ్మవారి ఆరాధన చెయ్యాలి అనేటువంటి తపనలో మనం ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేసేది ఉపవాసం ఎలా చేయాలి, ఉపవాసంలో ఏం తినాలి, ఎలా ఉంటే అమ్మవారికి ఇష్టం, ఇది తింటే ఏమన్నా జరిగిపోతుందా, అది తింటే ఏమన్నా జరిగిపోతుందా, ఇలాంటి చాలా సందేహాలు ఉంటాయి. పూజ విషయంలో చాలా సందేహాలు ఉంటూ ఉంటాయి. వాటన్నిటికీ సంబంధించి సిరీస్ రూపంలో వీడియోస్ అయితే అందిస్తానండి. ఇక్కడ మీకు చూపించే విజువల్స్ అన్నీ కూడా నేను ఇంట్లో నిండుకున్న పదార్థాలన్నీ తెచ్చుకొని సర్దుకుంటూ, ఇంకా మీతో మాట్లాడాలంటే వెనకాల బ్యాక్గ్రౌండ్లో ఏదో ఒక వీడియో అయితే ఉండాలి కదండి. పూజ అంటే ఇంకా చేయలేదు కాబట్టి మీకు పూజ అయితే చూపించలేను. మరి ఉపవాసం అని అనేసరికి ఫుడ్ రిలేటెడ్గా చూపించాలి కదా, అందుకే నేనేమేం పాటిస్తాను అనేది మాత్రమే పర్సనల్గా ఇందులో మీతో పంచుకుంటున్నాను. ఎందుకంటే ఉపవాసాలైనా, పూజా విధానాలైనా, NAVARATHRI, దీపావళి, దసరా ఇలాంటి పెద్ద పెద్ద విషయాలన్నీ మన పూర్వీకుల నుంచి మన వంశపారంపర్యంగా మన అత్తవారు, మన అమ్మ వాళ్ళు ఏదైతే ఆచరిస్తారో అదే మనం మొదటి ప్రాధాన్యతనివ్వాలి. వాళ్ళు ఎలా చెప్తే అలా వినాలన్నమాట. ఇప్పుడు సోషల్ ప్లాట్ఫామ్స్లో కనపడే ప్రతి సమాచారము ఏంటంటే మొట్టమొదటిసారిగా మేము చేస్తున్నాము ఫలానా పూజ, ఫలానా వ్రతం, ఫలానా పర్వదినంకి సంబంధించి మాకు అసలు ఎలాంటి నాలెడ్జ్ లేదు, చెయ్యాలి అనుకుంటున్నాం, మాతోనే ఆనవాయితీ ప్రారంభించాలనుకుంటున్నాం అనుకునే వాళ్ళకి సోషల్ మీడియాలో కనపడే వీడియోలు మన జీవన శైలికి తగ్గట్టుగా ఎంతవరకు మనం తీసుకోగలమో అంతవరకు తీసుకుంటే మాత్రమే ఉపయోగపడతాయండి. ఎప్పుడూ కూడా ఏ విధానం ఇంట్లో పాటిస్తారో అది మాత్రమే మనం కంటిన్యూ చేయాలి. ఈ విషయం మాత్రం ముందు తెలియజేస్తున్నానండి. ఇక్కడ నేను చూపించేది కూడా పూర్తిగా నా లైఫ్ స్టైల్ ప్రకారం నేను చేసే విధానాలు మాత్రమే మీకు చూపిస్తున్నాను అనమాట. మీరు ఇలాగే చెయ్యాలి, ఇలానే ఉండాలి అని కూడా నేను చెప్పను. నా వరకు అయితే స్పష్టంగా చెప్తానండి, రోజుకి నేను నాలుగైదు గంటలు పడుకుంటే చాలా గొప్ప. కానీ తిండికి మాత్రం చక్కగా ప్రాధాన్యతనిస్తాను. ఉపవాసం అయినా పర్వదినమైనా ఏదైనా పడి పడి తింటాను అని చెప్పను. తినేటువంటి తిండి జాగ్రత్తగా ఆలోచించి నా శరీరం ఏ విధంగా నిలుస్తుంది అనేది నార్మల్ డేస్లో ఎలా తింటే బాగుంటుంది, లేదా ఒక పర్వదినం వచ్చినప్పుడు పూజ చేయాల్సి వచ్చినప్పుడు, పూజలు అనేవి పెళ్ళయిన తర్వాతే మ్యాక్సిమం అందరూ స్టార్ట్ చేస్తారండి. నేను కూడా పెళ్ళయిన తర్వాతే పూర్తిగా భక్తిపూర్వకం, ఇంకా మన యూట్యూబ్ మొదలుపెట్టిన తర్వాత ఇంకా డీప్గా అనమాట అన్ని వ్రతాలు మొదలు పెట్టడం, అన్ని పర్వదినాలు ఏది ఎలా చెప్పబడిందో అలా చేస్తానన్నమాట. పొద్దున్న అంటే ఉపవాసం అనే కాదు, ఎవ్రీడే కూడాను లేచిన వెంటనే ఫస్ట్ హాట్ వాటర్ అనేది మాత్రం తీసుకోవాలి మన బాడీ క్లీనప్ అవ్వాలంటే. లేదా కొంతమందికి కొన్ని రకాల డిటాక్స్ డ్రింక్స్ అలవాటు ఉంటాయి, అలాంటివి తీసుకుంటూ ఉంటారు. స్నానం చేసిన తర్వాత మాత్రమే నేను వంటగదిలోకి వెళ్ళి పొయ్యిని ముట్టుకుంటానండి, అగ్నిదేవుణ్ణి ముట్టుకుంటాను. ఇదొకటి ఖచ్చితంగా నేను గుర్తుపెట్టుకునేటువంటి విషయం అనమాట. అంటే ఇక్కడ మీకు చెప్పే విషయాలు ఓన్లీ పర్వదినం అప్పుడు మాత్రమే చెప్తున్నానండి. ఏదైనా పర్వదినం వ్రతము ఉంది అని అనుకుంటే పొద్దున్న మీరు చూశారు కదా, డ్రై ఫ్రూట్స్ అనేవి నానబెట్టుకుంటాను ముందు రోజు రాత్రి అనేది నానబెట్టుకొని తర్వాత రోజు పొద్దున్న కాఫీ తాగిన తర్వాత, హాట్ వాటర్ తాగాక స్నానానికి వెళ్ళిపోయిన తర్వాత కాఫీ తీసుకున్న తర్వాత ఒక గంట గ్యాప్ ఇచ్చి నైన్ నుంచి టెన్ మధ్యలో, లేదా ఆఫీస్కి వెళుతూ వెళుతూ ట్రైన్లో కానీ ఆఫీస్కి వెళ్ళాక కానీ జస్ట్ డ్రై ఫ్రూట్స్ తోటి నేను మిల్క్ షేక్ అనేది బాబుకు ఒక గ్లాసు నాకు ఒక గ్లాసు ప్రిపేర్ చేసుకుంటాం అనమాట. ఇంకా ఆ తర్వాత మధ్యాహ్నం మ్యాక్సిమం నాకు ఆకలి వేస్తోంది అని అనిపిస్తే మాత్రం మధ్యాహ్నం ఒక పండో ఫలమో తీసుకుంటాను. ఆకలి వెయ్యలేదు అనుకుంటే నేను వ్రతాలన్నీ సాయంత్రం పూటే చేస్తాను కాబట్టి సాయంత్రం అమ్మవారికి ఏదైతే నైవేద్యం చేస్తానో అదంతా కూడా అమ్మకి సమర్పించి అది ఆహారంగా స్వీకరిస్తూ ఉంటా. ఒక్కోసారి నెక్స్ట్ డే కూడా పూజ ఉంది, లేదా ఈరోజు నాకు ప్రోగ్రామ్స్ ఎక్కువ ఉన్నాయి, లేదా ఈరోజు నాకు పని భారం ఎక్కువ ఉంది, కానీ పూజ మీ పూజ కూడా చేసుకోవాలి అని అనుకున్నాను అనుకోండి, ఇంట్లో ఉల్లి వెల్లుల్లి లేకుండానే వండుతాను కదా. మా శివయ్యకైతే తప్పకుండా దేవతామూర్తుల విగ్రహాలు శ్రీచక్రం ఉన్నాయి కాబట్టి వాళ్లకు నివేదన చేసిన తర్వాతే మేము ఇంట్లో తింటాం, ప్రతిరోజు అలవాటు అది. ఏవైతే నివేదన చేస్తానో ప్లేట్లో దాన్ని ఆహారంగా, అంటే నేను ఆ రోజు ప్రసాదంగా భావించి తీసుకుంటానండి. అది ఆ రోజు నాకుండే వర్క్ ప్రెషర్ని బట్టి ఉంటుందన్నమాట. కావాలి అని చెప్పేసి ఏదో మనకు ఆకలి ఎయ్యకలేకపోయినా నీరసం లేకపోయినా తినాలి అని చెప్పి నేను అనుకోనండి. నాకు ఈరోజు ఇంత పని భారం అనేది ఉంది, ఈరోజు ఇన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయి, ఈరోజు అవుట్డోర్లు వెళ్ళాలి, బయట పని ఉంది, ఇంట్లో వ్రతాలు ఉన్నాయి, ఒకటికి రెండు వ్రతాలు ఉన్నాయి అని అనుకున్నాను అనుకోండి, అలా ఆహారం అనేది నేను ప్లాన్ చేసుకుని తీసుకుంటానన్నమాట. మీ అందరికీ తెలుసు, పర్వదినాలు వచ్చినప్పుడు ముసలి వాళ్ళున్నా, మందుల మీద ఉన్నవాళ్ళైనా, గర్భవతులైనా, చిన్న పిల్లలైనా, పన్నెండేళ్లలోపు పిల్లలైనా కూడా ఆహార నియమాలనేవి వాళ్ళకు వర్తించవండి. మనం ఇంట్లో ఏవైతే పదార్థాలు వండుతామో అవి వాళ్ళు తినేలాగా మాత్రమే చూసుకోవాలన్నమాట. అమ్మవారి మీద కాన్సన్ట్రేట్ చేసి అమ్మ పూజ మీద మాత్రమే మనం భావన పెట్టుకొని పూజ చేసుకోవాలి. శరీరాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కష్టపెట్టకూడదనమాట. అండ్ ఇది వచ్చేసి రోజుకొకసారి ఖచ్చితంగా డీటాక్స్ డ్రింక్ అయితే తీసుకుంటా. ఇది ఎలాంటి కమర్షియల్ కాదు, ఇందులో ఎలాంటి ప్రమోషను చేయట్లేదు. ఇలా ఉపవాసము అంటే భగవంతుడికి దగ్గరగా ఉండడం, శరీరాన్ని మార్చుకోవడం కాదు. అలా అని అతిగా తినటం కూడా కాదు. ఎంతవరకు నిలుపుకోగలమో అంతవరకు మాత్రమే. సపోజ్ పొద్దున్న లేచిన తర్వాత మొలకలు లాంటివి తీసుకోవచ్చు. కొమ్ము శనగలు అనేవి నానబెట్టుకొని బెల్లము, పచ్చి కొబ్బరి యాడ్ చేసి కొంచెం చాలా మితంగా మనం తీసుకున్నా కూడా ఆ రోజంతా పోషకాలు అందుతాయి. నార్త్ ఇండియన్స్ అయితే పాలు పళ్లతోటే ఉంటారండి వాళ్ళు. అంత కఠినంగా వాళ్ళు చేయగలుగుతారు. మన వైపు వాతావరణం దృష్ట్యా, మన శరీరతత్వం దృష్ట్యా, మనకుండే వర్క్స్ దృష్ట్యా అలా చేయలేకపోతున్నాం అనుకున్నాం అనుకోండి, పొద్దున్న పాలు పళ్ళు, మధ్యాహ్నం అమ్మకు నివేదించింది తీసుకోవడం, రాత్రి పడుకునేటప్పుడు నెక్స్ట్ డేకి నీరసం ఉండకుండా పూజ మీద కాన్సన్ట్రేట్ అయ్యేలాగా పనులన్నీ మేనేజ్ చేసుకునేలాగా ఒక రెండు ఇడ్లీనో, రెండు చపాతీనో, లేకపోతే ఒక ఒక దోశ అలాంటివి స్వీకరించి చక్కగా అమ్మకు దండం పెట్టుకొని పడుకోవచ్చండి. సో ఉపవాసం అనేది భగవంతుడికి దగ్గరగా ఉండడం తప్ప శరీరం మార్చుకోవడం అయితే కాదండి. మద్యానికి దూరంగా ఉండాలి. అలాగే ఏవైతే బ్యాడ్ అలవాట్లు ఉన్నాయో వాటన్నిటికీ దూరంగా ఉండాలి. ఈ తొమ్మిది రోజులు ఇంట్లో ఉండే వాళ్లను నియంత్రించేటువంటి ప్రయత్నం చేయాలి. ఒప్పుకోలేదనుకోండి, కనీసం ఇంట్లోపలకైనా తేకుండా బయట మాత్రమే తినండి అని చెప్పాలి. ఇంటికి వచ్చాక మళ్ళీ వాళ్ళు తలస్నానం చేసుకునేలాగా చేసుకోవాలన్నమాట.
మామూలు రోజుల్లో అయితే పొద్దున్న టిఫిన్ తింటాం కడుపు నిండా, లేదా అన్నం తింటారు, మధ్యాహ్నం భోజనం ఫుల్గా చేస్తాము, లేదా సాయంత్రం మళ్ళీ స్నాక్స్ అని తింటాము, ఈ మధ్యలో కావాల్సిన డ్రింక్స్ తాగుతూ ఉంటాం, రాత్రి అయితే మళ్ళీ భోజనం చేసో మళ్ళీ టిఫిన్ తినో పడుకుంటాం. అలా కాకుండా ఉపవాసం సమయంలో చాలా తక్కువ మొత్తంలో చాలా సాత్వికంగా అమ్మకి ప్రతిదీ నివేదించి తీసుకొని మన శరీరాన్ని అయితే నిలుపుకొని భక్తి ప్రపత్తులతో అమ్మ పూజ చేసి కరుణా కటాక్షాల్ని పొందొచ్చు. కాబట్టి ఎవరిని అడగవలసినటువంటి పని లేదండి. మన మనస్సుకి తెలుసు మనం ఎంతవరకు నిబద్ధతతో ఉంటున్నాము అనేది. అలాగే కడుపు మార్చేసుకొని ఇరిటేట్ అవుతూ ఇంట్లో వాళ్ళ మీద చిరాకు పడుతూ ఆ చేసేటువంటి పూజ అమ్మ దగ్గరికి వెళ్ళదు, మన శరీరాన్ని బాధ పెడుతూ చేసుకునేటువంటి పూజ అమ్మ కూడా స్వీకరించదండి. కాబట్టి ప్రతి ఒక్కరిని అడిగేసి ప్రతి ఒక్కరిని మీరు ఏది ఏం తీసుకోవాలనేటువంటి సందిగ్ధంలో ఉండకుండా మన శరీరాన్ని సాత్వికంగా కొంచెం మొత్తంలో, ఇప్పుడు ప్రసాదము అంటే జస్ట్ కొంచెం ఒక చిన్న బౌల్కి తీసుకుంటారు, ఒక పెద్ద ప్లేట్తో తింటే అది భోజనం అవుతుంది. ఆ అంచనా అనేది మన మనసే వేసుకుంటూ ఏది ఎంత మొత్తంలో తినాలో అంత మొత్తంలో తీసుకుంటూ పాలు, పళ్ళు, కూరగాయలు, భోజనము ప్రతిదీ కూడా ఈరోజు ఉండలేకపోయాం అనుకోండి చక్కగా తినండి, రేపు చెయ్యగలిగాము అనుకోండి చక్కగా చెయ్యండి. అంతే తప్ప ప్రతీది మనసు వరకు తీసేసుకొని భౌతికంగా ఇబ్బందులు పడిపోతూ పూజ యొక్క ఫలితాన్ని పోగొట్టుకోకుండా హాయిగా చేసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో నాకు తెలిసిన విషయాలైతే మీ అందరితో పంచుకుంటున్నానండి. కొంతమంది మజ్జిగ అంబల్ లాంటివి తీసుకోరు, కానీ రాగి జావైనా, మజ్జిగ అయినా, కోకోనట్ వాటర్ అయినా, ఫ్రూట్ జ్యూసెస్ అయినా, అది కూడా సిట్రస్ పులుపువి కాకుండా, ఎందుకంటే గ్యాస్ ఫామ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే కడుపులో మనం గ్యాప్ ఎక్కువ ఉంచుతాం కాబట్టి. ఇలా సెలెక్టెడ్గా ఫుడ్ అనేది స్వీకరిస్తూ ప్రశాంతంగా అమ్మవారి పూజ చేసుకోవాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నెక్స్ట్ కూడా మంచి మంచి వీడియోస్ వస్తాయి. నాలాగా మీలో ఎంతమంది పాటిస్తారు అనేది కూడా నాతో కింద అయితే తప్పకుండా షేర్ చేసుకోండి. నేను చెప్పేవి కొత్తగా ప్రారంభించే వాళ్ళకి, హౌస్ వైఫ్స్కి, ఎక్కువ బాధ్యతలు ఉండేవారికి, వర్కింగ్ ఉమెన్స్కి మాత్రమే ఉపయోగపడతాయి. మీలో చాలామంది ఉపాసనా పరులు ఉండొచ్చు, NAVARATHRI నియమాల్ని తూచా తప్పకుండా పాటించగలిగేటువంటి నిష్ఠాగరిష్ఠులు కూడా ఉండొచ్చు. అలాంటి వాళ్ళందరికీ పాదాభివందనం చేస్తూ నిత్య జీవన శైలికి తగ్గట్టుగా ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా మాత్రమే నా అభిప్రాయాలు మాత్రమే పంచుకున్నాను. ఏమన్నా పొరపాట్లుంటే క్షమించండి. వీడియో లైక్ చేయండి. నమస్తే.